विद्ययानिकेतन द्वारा आयोजित वार्षिक सांस्कृतिक गोष्ठ्याभ्यास तथा जनता पत्रकार मंडल एवं श्री भारती विज्ञान केतन भारतीय विद्या संसृजन ट्रस्ट द्वारा सुंदर वीरबाहु आदि के तत्वावस्थ पंचमी के लिए और अतिथि सरस्वती देवी अहवालकर प्रत्येक भोजन में सम्मिलित हुए एवं ग्रामीण इलाकों में उपस्थित उत्तरंगाबाद महात्मा राव प्रार्थना हेतु ओकवनम बिच मोर अक्षर है इस संदर्भ में गणेश चंद्र वीर बाबा ब्रह्मा शुद्ध पंचमी रोज विद्याधिदेवते सरस्वती देवी जन्मदिन के रोज संबंधित अक्षर सिंह चिन्ह के नाम से है विद्या और कला की शक्ति वेदांग और काव्य और गद्य में एक अखंडन का भाग होता है और आयु मंडल याद में कन्या सिंह का भाग होता है మరిని ధనంగా సన్మానిచారు శ్రీ భారతీయ విజ్ఞాన కేంద్ర అభివృద్ధికి సహకరించిన చిన్నార్న తల్లి తల్లులకు విదంగతను తెలియజేశారు ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు విద్యార్థులు పాల్గొన్నారు ఆ చెప్పండి ఆ సరే సరే నమః భగవతియై నమః ఎత్తనారాయణన దేవతమ్ కరహనమ్ కేశవ మహారాజం కనకపులావ భజనమ్ భవనతౌ మిర హారత కలికని మీ పిల్లల కూడా హారత కలా జనలగా ఆ నమః ఏ భగవదే ఏ భగవ కలిపించినటువంటి శ్రీ భారతీయ విద్య నివేదన దంప కలిగినటువంటి వారికి ఈ ధన్యవాదాలు సమర్పించుకుంటూ మరి అలాగే ఇక్కడ బ్రహ్మగారు ధన్యవాదాలు ఎంతో శ్రద్ధతో భక్తితో ఈ భారతీయ విద్య నికేతనే ఎంచుకుని ఎంతమంది ఈ ఈవేళ ఇక్కడికి తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ప్రియమైన ఆత్మ ఎన్ని ధన కనుక వస్తు వాహనాలు ఉన్నా విద్య గనక లేకపోయినట్లయితే చదువు కనుక లేకపోయినట్లయితే ఆ దేవి సరస్వతి దేవి యొక్క అనుగ్రహం కనుక లేకపోయినట్లయితే ఆతడు లేకములు ఉండి కూడా గుడ్డివాడని చెప్పి మన పెద్ద మనకు తెలియజేశారు కళ్ళు ఉండినప్పుడు కూడా సమానము సమానమంది విద్య లేకపోతే కాలము ఏ దేశమునంటే ఎక్కడైనా సరే అతడు పూర్చనీ గమనించండి దయచేసి నేను ఒక మాట చెప్తున్నాను అనొచ్చు ఆ మాట నేను అనను అంటే అన్ని మాటలు ఒకే విధంగా అనిపించినప్పటికీ మాటలు తేడా ఉంటుంది గమనించండి దయచేసి మిమ్మల్ని అల్లరి చెయ్యకండి అనను గతంలో జరుగుతున్నటువంటి అక్షర మహోత్సవ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థిని తల్లిదండ్రులకు గౌరవనీయులకు శ్రేయాభిలాషులకు మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు ఈ అక్షర స్వీకార మహోత్సవానికి అనేక సార్లు అంటే ఇది తొమ్మిదవసారి అండి తొమ్మిదవసారి జరిగే సమయంలో కూడా చాలామంది అంటే సుమారుగా నాలుగు వందల యాభై అక్షర అభ్యాసాలకు చేయించుకోవడానికి తల్లిదండ్రులు రావడం జరిగింది కాబట్టి ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభించబడి సుమారుగా తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ అక్షర మహోత్సవ కార్యక్రమం జరపడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో భాగంగా వచ్చినటువంటి తల్లిదండ్రులకు విద్యార్థులకి కూడా ఆకలితో వెళ్ళకూడదని ఉద్దేశంతో అన్న ప్రసాదం కూడా చేయించడం జరిగింది దయచేసి అందరూ కూడా ఈ అన్న అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా మా విద్యా సంస్థ మా భారతీ విద్యా సంస్థ అనేక సార్లు మండలంలో పదో తరగతిలోని నవోదయంలోని ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి అలాగే ప్రథమ స్థానంలో నిలిచి జిల్లా స్థాయిలోనే నిలిచి ఉన్నదని కూడా తెలియజేయటకు సంతోషిస్తున్నాం అక్షర మహోత్సవ కార్యక్రమానికి హిందూ మతం సంబంధించి నాలుగు వందల యాభై అక్షర సమూహాలను అలాగే క్రీస్టియన్ సంబంధించి యాభై మంది క్రీష ప్రేయర్ చేయించుకోవడం జరిగింది అలాగే ముస్లింకి సంబంధించి యాభై మంది నమోదు చేయించుకోవడం జరిగింది అలాగే హిందూ క్రిస్టియన్ ముస్లిం కలిపి ఐదు వందల యాభై మందికి అక్షరాభ్యాసం చేయించడం జరిగింది